ఎడ కూర్చున్నారు రండి. నలుగురు ఐదుగురు అంటే కూర్చొని ఎక్కిద్దాం.
నాయకుట్రా.
అనుష రాని.
ఐదుగురు లాగా కూర్చుంది రండి. వదిన నువ్వు కూడా.
లాగా కూర్చుంది రండి.
అన్నా ఇట్లా నువ్వు
ఏడ కూర్చుందిగా.
ఆ ఫ్యాన్ తీసండి, ఆ ఫ్యాన్ యూజ్ లేదు. పీకే బయట తర్వాత చూసుకోవచ్చు.
గాలి రావద్దంట.
గాలి ఏమో ఫ్యాన్ కాదు సరిపోద్ది అంటే.
కింద దిక్కు చూపి.
అది చిన్న ఎక్కిందిగా.
ఎర్రదేసేనా? ఎర్రద నల్లదేసేది ఇటు.
అవి నాకు తెలియదమ్మా కోతల వారి.
ఎర్రదే నీదే ఎట్ట
కూర్చోమ్మా, కూర్చోమ్మా కూడా.
బంగారు అది.
కూర్చోండి మా, నలుగురు కూర్చుంటే బాగుండేది చూడటానికి కూడా.
కూర్చోండి కూర్చోండి.
వీడియోలో ఒకళ్ళైనా ఎక్కుతుంది చూడటానికి.
వదిన వస్తుంది. వదినా.
ఎవరు? అనుషానా? పిలు మాయ్.
ఆ, అది సరిపోతారు.
ఒకటా?
ఇప్పుడు ఆ పెట్టుకోవటం ఇట్రా మాయ్.
ఆపిల్ కాదు తింటుంది
రా, నువ్వు కూర్చోవాలి కదా, పూసలు ఎక్కి పో.
అమ్మ ఏం ఎక్కిస్తున్నా అని చూస్తున్నాడు ఆడు.
అటు కూర్చో.
ఎక్కి ముందు దూరం.
ఈ ఎవరైనా తెచ్చేది వాళ్ళు బెజ్జాలు లావి చూసి చేస్తారు.
పోసలు
పూసలు కాదు చూసేది, పూసలు బెజ్జాలు చూడాల.
దారం చిన్నది బుజ్జి పోయింది.
ఆడ అసలు ఏం లేవు, ఇయ్యే ఉంది, ఉన్నాయే తీసుకొచ్చు. ఆయన ఇస్తే ఆయన ఇంకా ఏరుకోమన్నాడు.
ఎక్కదాకా సన్నగా కాల్చా ఇందాక అసలు ఎక్కల.
శ్రీదేవి లేదంట, ప్రమీల లేదంట. కారు మించిపోయి కారు మించిపోతే అయ్యే ఉండయి అన్నాడు.
అరే పిల్లల్ని చూసుకో మహేంద్ర, బుట్టను చూసుకో.
తీసుకోమ్మా.
కొన్ని అబ్బాయిని వాడు ఏడుతాడు.
ఆ, అవతల వాడు ఆడడు.
చిన్నమ్మ కళ్ళు జరుగు, చిన్నమ్మ కళ్ళు జరుగు, చిన్నమ్మ కళ్ళు జరుగు.
తీసుకో.
ఎక్కిందా? చిన్నమ్మ ఎలా చిన్నమ్మ బాగానే ఎక్కించింది కామా రోజా.
ఈ పూసలు తొమ్మిది ఎక్కిమంటున్నారు.
ఎన్ని పూసలు అయ్యి
వచ్చింది. రెండు పూసలు ఎక్కినాయి.
రెండు పూసలు ఎక్కినాయి. తర్వాత రెడ్.
ఏడైంది. ఇప్పుడు రెడ్డిది
ఇప్పుడు రెడ్ తేండి.
పూసని కలిగారు ఇట్లా.
ఏమది
బాగానే కడుతున్నారు, వచ్చి చూస్తున్నావు నా భార్య ఎట్ట కడుతుంది నువ్వే.
ఎవరు?
అరే
నేను చూస్తున్నా లేరే.
మరి అట్ట అంటారా? నువ్వు ఎందుకు బయటికి పోవచ్చు?
నువ్వు ఎక్కి.
పసుపు తాడికి అసలు ఎన్ని పూసలు ఎక్కించారు మొత్తం?
తొమ్మిది.
తొమ్మిది కానీ ఐదు కానీ.
తొమ్మిది కానీ ఐదు కానీ. ఇప్పుడు మనం
అమ్మా ఎట్లా
ఐదు తొమ్మిది.
తొమ్మిది కానీ ఐదు కానీ.
తొమ్మిదా? వాటిలో ఐదు నాలుగు నాలుగు ఎర్రయా?
ఐదు నల్లయి నాలుగు ఎర్రయి.
నాలుగు నాలుగు ఐదు ఎర్ర వేసాను.
నాలుగు నల్లయి ఐదు ఎర్రయి.
అది లెక్క రావాలి.
అత్తేమో ఐదు తెమ్మంది, నాలుగేమో ఎర్రయి తెమ్మంది.
అన్న ఏం
ఏం?
ఎవరు?
ఏది ఇది కింద గాలి రావట్లా?
ఏం రాదు దేనికి?
అది ఆ గాలి రాట్లా.
ఓ వాయ్, వాళ్ళ అమ్మ ఉంటే
మనకి మన ఛానల్కి యాభై
మర్చిపోయింది ఇప్పుడు దాకా
ఊరుకోవాలి కదా.
సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకే ఫ్రీ.
మర్చిపోయినా ఇప్పుడు దాకా.
సుహాసిని
కోసలు
లేకపోతే వన్
గంట
ఎక్కటం కూడా అయిపోయింది.
కే ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ అప్పుడు చేస్తాను కేక్ వస్తుంది.
ఆడిపించింది దీన్ని. ముద్దులు పెట్టినావు. ఆడపిల్లలు డాడేసి లేక కూడా చి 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 చి. ఒకసారి దాలు లెక్క పంపించారా? విడివిడిగా పోపించారు.
వాళ్ళే పోసి తీసుకొస్తారు.
ఒకసారి పోతారు. అసలు మంగళసూత్రం ఏమంటే లక్కొచ్చు, రేటు రావు.
ఇప్పుడు చూపించింది సార్ కట్
అగ్గి పెట్టాం తీయండి.
పెట్టా.
అందులే లోపల
పగలు కొట్టి వేసాకే కోసేది మమ్మీ. మెల్ల మెల్ల ఓడ తీయకూడదు. అప్పుడు ఎలుగుతాకు ఏడ దీవిచ్చిండు. మెల్ల ఏం లేకుండా ఉండకూడదు.
అది ఉందిగా, బొందు ఉందిగా.
బొందున్నా కానీ మెల్ల మెల్లయే తీసి ఎక్కిచ్చిండు. అసలు దారం తీయని ఇలా దగ్గరుండి కూర్చోబెట్టి ఎక్కిచ్చాడు.
వేరు
ఎలుగుతాకు అప్పుడు మెల్ల మెల్ల తీసి
అక్క అగ్గి పుల్ల పీస్ ఇది కావాలి.
నీకు ఇచ్చిన అగ్గి పెట్టాను.
ఏందా శ్రీ?
చూడు, నేను అక్కడ పెట్టాను.
మళ్ళీ తాలిపొట్టు కట్టాలి.
అదిగో ఆడుంది,
ఏడే ఉందిరా.
నీ కాడే ఉందమ్మా.
అదిగో ఏడుంది.
రెడీగా ఉన్నావా?
అబ్బాయి ఆదర్శం.
మా అగ్గిపెట్టు.
పొరలని పోతుంది.
సర్లేదు, మనం ఏం చేస్తాం? చెల్లి కాదు, ఇది శివకు పెట్టా.
సరిపోయిందా? రామన్ మహేంద్ర వేస్తాడు.
ఏది రా.
దీవెనా దా.
నవ్వు రెడీగానే ఉండి నవ్వుతున్నాడు ఎప్పుడెప్పుడు వద్దామని.
ఫ్యాన్ ఆపు.
ఈ ఫ్యాన్ అంట
ఏడా మాట వినపడుతుందా?
పొడుగుంటేలే.
ఉన్నాయి పై కొన్న
నల్ల ఏడు కట్టడం కదా,
కూర్చోటం కదా, నుంచోటి.
నిలబడండి బెంగళూరు.
నేను కడతాడేమో అనుకున్నాను.
ఇట్రా అటు నుంచో. మళ్ళీ పెళ్లి చేయాలి. దాంట్లో అంటే మార్చుకోండి.
దాంట్లో కూడా ఉన్నాయి, ఇంట్లో ఆడే ఉన్నాయి, ఆ రూమ్లోనే ఉండే.
ఇంట్లో ఉండి
మరి ఎవరు ముందు వేస్తారో
తీసుకురా పోవా.
పో, ఆ ఇంట్లో ఉండి నేను ఎట్ట పోయినా?
చూడాలి దాంట్లో.
ఇదేసే బొందు తీసేది ఇచ్చానక్క అబ్బాయికి.
అవి వేసినాక బొందుది తర్వాత దాంట్లో
అల్లుడు ఐదులో ఉండి నీకు కూడా చూడ మాకు ఊరివి. మా అల్లుడు చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు పెళ్ళి అయిద్దా అని.
ఎవరు నువ్వు చేసి
కళ్ళు మూసుకోండి, ప్రార్థన
ప్రార్థన చేసుకుని లైన్లో ఉండమా?
ప్రార్థన చేసి ఇయ్యమ్మా.
ప్రార్థన
మీరు రాణించండి ఇంకా మీరు కూడా అందరూ.
కొనలేకపోతున్నారమ్మా.
నేను వీడియో
కాదులే అంటే
మేము కూడా
మందిరాన్ని బట్టి దీవెనాన్ని బట్టి దీవించి ఆశీర్వదించాయా. వాళ్ళ పక్షాన నువ్వు చేసిన కార్యము నువ్వు పరిష్కారం చేసాయా. వాళ్ళ వివాహం అంతట్లో నువ్వు తోడుగా నీడగా ఉన్నావు ప్రభు. ఈ రోజు నన్ను చిత్రం నా తండ్రి నీ కంచె ప్రయాణంలో కూడా వాళ్ళ రాకల పోకలు నీ కంచ నీ కాపుదల దయచేయనాయన.
ఉమాయా
అయా ఈ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు క్రీస్తు సంపూర్ణ విజయము ఘనత మహిమ కలుగునుగాక.
ఏం ఆడుకుంటున్నారు ఇంకా? తీమనబ్బా.
హల్లెలూయా.
ఇటు చూడు, అటు పట్టుకొని అటు చూడు అన్నయ్య.
చూడండి, క్లాప్స్ అని కొట్టండి.
ఆ బొందు పోయింది, ఇంకా బొందు.
ముందు నువ్వే గమని గమని.
ఇది లాగు.
ఆడ వీడియో తీయకుండా ఎట్టయితే గమని గమని ఆ బొందది.
అది తీ, అది తీ,
ఆ రోజు పాస్టర్ గారు చెప్పాలా ఎవరు ముందు వేస్తారా అని.
ఇది తీసేయి, నీ చేత ఇది తీసి.
ఇది ఇది అది వెనక.
మీ చెవు బిగుతుందా పిల్లది?
దయించు.
దాంట్లో
ముందయ్యి.
ఈ పిల్ల ఒడుపు చేసిద్ది.
ఉడుపు ఉండాలా మరి.
పిల్లప్పుడు ఎవరు వేసారు?
సర్లే,
ఆ అమ్మాయి వేసింది పిల్లప్పుడు కూడా.
మరి ఎవరు ప్రేమ ఎక్కువ ఉంటే వాళ్ళే వేస్తారు ముందు.
అబ్బో, అంటే మా దీవెనకు ఎక్కువ ఉందా?
ఓకే.
దగ్గర నుంచి ఫోటో తెచ్చుకోవడానికి మళ్ళీ పద్దాలు తీసేది చూడమ్మా.
అదే.
చిరకాలం దేవుడు మిమ్మల్ని దీవించాలని చెప్పేసి దేవుని మనసారా కోరుకుంటున్నాం. ఓకే, సరేనండి, ఇంకా అయిపోయింది.